హలో అండి, ఇవాళ అయితే ఒక మంచి sweet recipe అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ వచ్చేసి seema vankaya halwa అన్నమాట. వీటిని ఇంగ్లీష్లో చౌ చౌ అని పిలుస్తారు. నేను ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ సీమ వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ halwa ప్రిపేర్ చేయడానికి కాస్త లేతగా ఉన్న సీమ వంకాయలు అయితే తీసుకోవాలి. కానీ నేను ఇక్కడ తీసుకున్నవి కాస్త ముదిరిపోయాయండి. నేను ఆన్లైన్లో బుక్ చేశాను, మనకు తెలియదు కదా అవి ఎలా వస్తాయి అని చెప్పి అయితే. సో ఈ halwa ప్రిపేర్ చేయడానికైతే మీరు కాస్త లేతగా ఉన్నాయి చూసి తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి చెక్కు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్నవైతే కాస్త ముదిరిపోయాయి కదా, అందుకే ఆ చెక్కు తీయడం అయితే కాస్త హార్డ్గానే ఉందన్నమాట. ఇంకా చూసారా, అలాగే మొలక కూడా వచ్చేసింది. అందుకే నేను అది కట్ చేసి లోపల సీడ్ అయితే వచ్చేసింది అనమాట. అందుకే నీట్గా తీసేస్తున్నాను. ఆ సీడ్ అంతా తీసేసుకోవాలి. ఒకవేళ కనుక సీడ్ ఉంటే, లేతగా ఉంటే ఇలా సీడ్ అంటూ ఏమీ ఉండదు, జస్ట్ చెక్కు తీసుకోవడం. ఇంకా నేను మొత్తం అన్నీ ఇలా చెక్క అయితే తీసేసుకున్నానండి. అలాగే లోపల సీడ్ కూడా ఉంటే మొత్తం అంతా సీడ్ కూడా తీసేసాను. చూసారు కదా, ఇలా ఇంకా మొత్తం అన్నీ తీసేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని అన్నింటినీ ఇలా చిన్న హోల్స్ ఉన్న పీలర్ తీసుకొని మొత్తం అన్నీ తురుముకోవాలి. హోల్స్ పెద్దగా ఉన్న పీలర్ తీసుకుంటే కనుక మనకు అది halwa లాగా అనిపించదు అనమాట. మనం ఇప్పుడు ప్రిపేర్ చేస్తుంది halwa కదా, సో చి చిన్నగా ఉంటే చాలా స్మూత్గా వస్తుంది. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేను చేసి అయితే చాలా ఇయర్స్ అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. నాకైతే స్పెషల్గా చాలా ఇష్టము ఈ స్వీట్ అయితే. ఇలా మొత్తం అంతా తురుముకోవాలి. మనము సోరకాయ తురిమితే వాటర్ ఎలాగా వస్తాయో దీనికి కూడా అలానే వస్తాయన్నమాట. అలా తురిమేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి నెయ్యి అయితే వేసుకోవాలి. మామూలుగా మనం అన్ని స్వీట్స్లోకి నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఎలా వేయించుకోవాలో అలానే వేయించుకోవాలి. మీలో ఎవరికైనా ఈ స్వీట్ తెలుసుంటే కామెంట్ చేయండి నాకు. నేనైతే ఇక్కడ కాస్త బాదం పప్పు అలాగే జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. నేను కిస్మిస్ వేయట్లేదండి, halwa కదా, కొంచెం స్వీట్ పులుపుదనం వస్తుంది halwaకి అని చెప్పి నేను కిస్మిస్ అయితే వేసుకోలేదు. ఆ తర్వాత అవి తీసేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి ఇలా తురిమి పెట్టుకున్న సీమ వంకాయ తురుము అయితే ఉంది కదా, ఇలా మొత్తం అంతా వాటర్ తీసేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న వంకాయలు అయితే కాస్త ముదిరిపోయాయి కదా, అందుకే ఇది వేయించుకోవడానికి నాకు చాలా టైమే పట్టింది. అదే కనుక లేతగా ఉంటే త్వరగా వేగిపోతుంది. ఇలా మొత్తం అంతా వేసేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట.
కాస్త చూసుకుంటూ కలుపుతూ ఉండాలి, లేదు అని అంటే అడుగు పట్టేస్తుంది. అది మొత్తం అంతా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఇలా వేయించుకుంటూ ఉండాలి. halwa అంటే కాస్త నెయ్యి ఎక్కువగా ఉండాలి కదా, సో కొంచెం నెయ్యి ఎక్కువనే పడుతుందన్నమాట. ఇలా మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇది కలర్ అంటూ ఏమీ చేంజ్ అవ్వదు, ఎలా ఉంటుందో అలానే ఉంటుంది కలర్ అయితే. ఇంకా ఆ తర్వాత ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న బౌల్తో నేను ఒక పావు కప్పు వరకు అయితే షుగర్ తీసుకుంటున్నాను. నేను అది సీమ వంకాయ తురుము ఎంత అయిందో చూపించలేదు కదా, నేను తీసుకున్న బౌల్కి ఒక ముక్కాలు బౌల్ అయితే అయి ఉంటుంది. దానికి నేను ఒక పావు కప్పు షుగర్ అయితే వేసాను అనమాట. ఇలా వేసి మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ దగ్గర పడే వరకు అయితే ఇలా బాగా వేయించుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇలా నెయ్యి పైకి తేలే వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి, అంతే. ఇంకా ఇంతలో మా మనం మామూలుగా క్యారెట్ halwa లో పాలు అవన్నీ మిక్స్ చేస్తాం కదా, ఇందులో మిక్స్ చేయకూడదు అనమాట. ఇలానే చాలా బాగుంటుంది. చూసారు కదా, లైట్ పిస్తా గ్రీన్ కలర్లో ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ట్రై చేయండి. అలాగే చిన్న కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి.